భారతీయ ఇంజనీరింగ్ నైపుణ్యానికి నిదర్శనం పంబన్ వంతెనపై వార్తా వ్యాఖ్యను ఇప్పుడు వింటారు. భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా భారతీయులు వివిధ దేశాలలో అనేక రంగాలలో తమ ప్రతిభా పాటవాలు ప్రదర్శిస్తూ ఆయా రంగాలను గణనీయంగా అభివృద్ధి చేయడంలో కీలక భూమిక పోషిస్తున్నారు. వైద్య, శాస్త్ర, సాంకేతిక, నిర్మాణ రంగాల్లో వారు కనబరుస్తున్న పనితీరు ప్రశంసనీయం. స్వాతంత్ర్యం సిద్ధించిన కాలంతో ప్రస్తుత కాలాన్ని పోల్చి చూస్తే భారతదేశం వివిధ రంగాలలో అనూహ్యంగా అభివృద్ధి చెందింది. రవాణా రంగ పరంగా రహదారులు, వంతెనలను పెద్ద ఎత్తున నిర్మించి మారుమూల ప్రాంతాలకు సైతం రహదారి సౌకర్యాలను అభివృద్ధి చేసింది. రహదారి రవాణా సౌకర్యాలు విస్తృత స్థాయిలో కల్పించడం ద్వారానే ఏ దేశమైనా అభివృద్ధిలో కొత్త పుంతలు తొక్కుతుంది. ఆ ఉద్దేశంతోనే మిగతా రంగాలతో పాటు కేంద్ర ప్రభుత్వం రవాణా రంగాభివృద్ధికి విశేష ప్రాధాన్యమిస్తోంది. ఇప్పుడు రామేశ్వరం వద్ద నిర్మించిన పంబన్ వంతెన భారతీయుల ఇంజనీరింగ్ నైపుణ్యానికి మరొక మచ్చుతునకగా పేర్కొనవచ్చు. భారతదేశ మొట్టమొదటి సముద్ర వంతెనగా దీనిని అభివర్ణించవచ్చు. దేశంలోని మిగతా వంతెనల కంటే ఇది ఎంతో ప్రత్యేకమైనది. తమిళనాడు రాష్ట్రంలోని రామేశ్వరం జిల్లా మండపం నుండి బంగాళాఖాతంలో రామేశ్వరం దీవిని అనుసంధానించే ఈ రైల్వే వారధి నిర్మాణం భారతీయ భావి ఇంజనీర్లకు స్ఫూర్తినిస్తుంది. 1914 సంవత్సరంలో బ్రిటిష్ ఇంజనీర్లు ఈ వంతెనను నిర్మించారు. సుమారు 2.2 కిలోమీటర్ల పొడవుతో 143 పిల్లర్లతో అప్పుడు ఈ వంతెన భారతదేశంలో అతి పొడవైన సముద్ర వంతెనగా గుర్తింపు పొందింది. కాలక్రమేణా పెరుగుతున్న రవాణా అవసరాలను దృష్టిలో ఉంచుకుని మన ఇంజనీర్లు కొత్త పంబన్ వంతెనను నిర్మించారు. ఈ కొత్త వంతెన భారతదేశ మొట్టమొదటి వర్టికల్ లిఫ్ట్ సముద్ర వంతెనగా నిలవడం విశేషం. ఈ వంతెనలోని 72.5 మీటర్ల మధ్య భాగం మీట నొక్కితే 17 మీటర్ల ఎత్తు వరకు నిలువుగా లేచే విధంగా ఇంజనీర్లు నిర్మించడం ప్రశంసనీయం. ఇందులో ఎంతో సాంకేతిక పరిజ్ఞానం దాగి ఉంది. సుమారు 550 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన ఈ వంతెన 2.08 కిలోమీటర్ల పొడవు ఉంటుంది. 99 పిల్లర్లను అమర్చారు. దీనివల్ల మధ్య భాగం నుండి పెద్ద నౌకలు సైతం సాఫీగా ప్రయాణించడానికి వీలు కలుగుతుంది. అంతేకాకుండా వంతెన తుప్పు పట్టకుండా ఉండేలా స్టెయిన్లెస్ స్టీలును వినియోగించారు. దీనివల్ల 100 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ కాలం ఈ వంతెన చెక్కు చెదరకుండా ఉంటుంది. రెండు రైలు మార్గాలు ఉండేలా ఈ వంతెన నిర్మించడం మరొక ప్రత్యేక అంశంగా చెప్పవచ్చు. దీంతో భవిష్యత్తులో పెద్ద ఎత్తున రవాణా అవసరాలు తీరుతాయి. సముద్రపు అలలు, తుఫానులు, భూకంపాలు, కోత వంటి సవాళ్లను కూడా ఎదుర్కొనే శక్తి ఈ వంతెనకు ఉంది. ఇది పెద్ద ఎత్తున రవాణా అవసరాలు తీర్చే వంతెన మాత్రమే కాకుండా భారతీయ ఇంజనీర్ల సాంకేతిక పురోగతికి చిహ్నంగా నిలుస్తోంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల 6వ తేదీన పంబన్ వంతెనను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పంబన్ వంతెన ఒక సాంకేతిక అద్భుతమని, ఇంజనీరింగ్ సామర్థ్యానికి నిదర్శనమని కొనియాడారు. ఇది భారతదేశం సాధించిన పురోగతికి నిదర్శనమని కూడా పేర్కొన్నారు.
ఈ వంతెన రవాణా మార్గం మాత్రమే కాదని, ఇది భారతదేశ సంస్కృతికి, చరిత్ర, వారసత్వానికి చిహ్నమని, దేశ ప్రజల మధ్య బంధాన్ని పెంపొందిస్తుందని అన్నారు. పంబన్ వంతెన ప్రారంభంతో దీనికోసం ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ఈ ప్రాంత ప్రజల స్వప్నం ఈరోజు నెరవేరిందని పేర్కొన్నారు. మారుమూల ప్రాంతాలను సైతం జనజీవన స్రవంతిలోకి తీసుకురావడానికి కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలుగా కృషి చేస్తోందని, ప్రపంచంలోని కొన్ని నిలువు లిఫ్ట్ వంతెనలలో ఒకటైన పంబన్ వంతెన ఇక ప్రజలకు సేవలు అందిస్తుందని, వందే భారత్, అమృత్ భారత్, నమో భారత్ వంటి ఆధునిక రైళ్లు దేశ రైల్వే వ్యవస్థను మరింత పటిష్టం చేస్తున్నాయని నరేంద్ర మోడీ పేర్కొన్నారు. ఇక పంబన్ వంతెన నిర్మాణంలో దక్షిణ మధ్య రైల్వే తరపున ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లా భూపాలపురంకు చెందిన నడుపూరు వెంకట చక్రధర్ సీనియర్ ఇంజనీర్ హోదాలో పనిచేయడం మన రాష్ట్రానికి గర్వకారణం. దేశమంతా ఎదురుచూసిన ఈ ప్రాజెక్టుకు సారథ్యం వహించే అవకాశం ఆయనకు లభించింది. ఆర్ఆర్బీ పరీక్షలో 10వ ర్యాంకు సాధించిన చక్రధర్ రైల్వేలో వంతెనల నిర్మాణం విభాగాన్ని ఎంపిక చేసుకున్నారు. ఆ విభాగంలో తన ఉత్తమ పనితీరుతో సీనియర్ ఇంజనీర్గా పదోన్నతి లభించింది. ఆ హోదాతోనే ఆయనకు రైల్వే శాఖ పంబన్ ప్రాజెక్టు ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించింది. భవిష్యత్తులో కూడా ఇటువంటి కీలక ప్రాజెక్టులకు సేవలు అందించాలని తాను కోరుకుంటున్నానని ఈ సందర్భంగా చక్రధర్ వ్యాఖ్యానించారు. భారతీయ ఇంజనీరింగ్ నైపుణ్యానికి నిదర్శనం పంబన్ వంతెనపై వార్తా వ్యాఖ్యను ఇప్పటివరకు విన్నారు. రచన కె చక్రవర్తి, వ్యాఖ్యానం కె సుమ, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada.